బాలు బయట నుండి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇంతలోనే సుశీలమ్మ అయితే పరుపు తీసి బయటేసి ఆ దుమ్మంతా దులిపేస్తూ ఉంటుంది. ఇంతలోనే బాలు అక్కడికి వచ్చేసి, షీలా డార్లింగ్ ఈ పరుపు ఏంటి ఇక్కడేసావు, దాని మీద ఏంది ఇంకా నువ్వు మ్యూజిక్ ప్లే చేస్తున్నావు అనగానే వెంటనే తనుండి, ఒరేయ్ నీకెందుకు రా, నోరు మూసుకొని లోపలికి రా అని చెప్పి అంటుంది. తర్వాత లోపలికి రాగానే అందరూ భోజనం చేయడానికైతే కూర్చుంటారు. ఇంకా మీనా భోజనం వడ్డిస్తూ ఉంటుంది. తను కూర వేయగానే బాలు ఒకసారిగా, ఏంటి ములక్కాయ కూరనా, మళ్ళీ ములక్కాయలు అమ్మేటామె ఈ కాలనీకి వచ్చిందా, ఈసారి దొరకని ఆవిడ పని చెప్తాను, ఆ రోజు అంతలా చెప్పినా వినకుండా మళ్ళీ వచ్చి ములక్కాయలు అమ్మిందా అనగానే వెంటనే సుశీలమ్మ ఉండి, ఒరే ఇది పల్లెటూర్రా, ఇంటికి ఒక ములక్కాయ చెట్టు ఉంటుంది అని చెప్పి తను అనగానే బాలు ఉండి, అయితే నేను వెంటనే రాజకీయాలలోకి వచ్చేసి అన్ని చట్టాలు మార్చేస్తాను, అసలు ములక్కాయ చెట్టు అనేదే లేకుండా చేస్తాను, నిషేధిస్తాను ములక్కాయ చెట్టు పెట్టకుండా అని చెప్పేసి అలా బాలు అంటూ ఉంటాడు. ఇంకా బాలు చెవులు పిండి సుశీలమ్మ, ఒరే నోరు మూసుకొని తినరా అనగానే మీనా బాగా నవ్వుతూ ఉంటుంది. అప్పుడు బాలు మీనా వైపు చూసి, నీకు మస్తు హ్యాపీగా ఉంది కదా, నవ్వు ఆపుకుంటున్నావు కదా, లోపల లోపల నవ్వుకుంటున్నావు కదా, ఉండు నీ పని తర్వాత చెప్తాను అని చెప్పేసి అంటూ ఉండగానే సుశీలమ్మ విని, ఒరే ఈ అమ్మాయి మీద చెయ్యి పడిందనుకో అనగానే, ఏంటి చెయ్యి వేయొద్దా, అయితే మరి అలాంటప్పుడు ఈ శాంతి ముహూర్తం ఇవన్నీ ఎందుకు అని చెప్పేసి అనగానే వెంటనే మళ్ళీ సుశీలమ్మ ఉండి, అరే నేను అన్నది ఆ చెయ్యి వేయొద్దు అనడం కాదు, నువ్వు కొట్టడానికి చెయ్యి వేయొద్దని చెప్తున్నాను, నోరు మూసుకొని తిను అని చెప్పేసి బలవంతంగా అలా బాలుతో మళ్ళీ ములక్కాయ కూర మొత్తం తినిపించేస్తూ ఉంటారు. సో మరి ఏం జరుగుతుంది, ఈ సుశీలమ్మ ప్రయత్నాలు ఫలిస్తాయా, బాలు మీనా కలిసి తిరిగి వెళ్ళే అప్పటికి వీళ్ళిద్దరికి ఒకటవుతారా లేదా అనేది నెక్స్ట్ వీడియోస్ చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.